Welcome to T P N news. Telangana రాజకీయాలపై పవన్ సంచలనం. ఆ పార్టీతో కలిసి పనిచేస్తామంటూ వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈరోజు కొండగట్టు యాత్ర చేపట్టారు. ఈ నేపథ్యంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పవన్ కళ్యాణ్ షామీర్పేటలోని తుర్కపల్లిలో అభిమానులను ఉద్దేశించి మాట్లాడారు. తెలంగాణ రాజకీయాల్లో సైతం జనసేన యాక్టివ్గా ఉంటుందన్నారు.
ఇప్పటికే ఏపీలో డబల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది. ఏపీలో కూటమి, అటు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నాయి. ఈ క్రమంలో పవన్ కొండగట్టు పర్యటనలో తాము తెలంగాణలో బీజేపీతో కలిసి పనిచేస్తామంటూ వ్యాఖ్యలు చేశారు. దీంతో ఒక్కసారిగా రాజకీయాల్లో తీవ్ర రచ్చగా మారింది. ఇదిలా ఉండగా గతంలో తెలంగాణలో ఎనిమిది స్థానాల్లో ఈ రెండు పార్టీలు కలిసి బరిలోకి దిగిన జనసేన ఓటమి పాలైంది. కానీ బీజేపీ తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో తెలంగాణలో ఎనిమిది అసెంబ్లీ, ఎనిమిది ఎంపీ స్థానాలను గెలుచుకుంది. అంతేకాకుండా వచ్చే ఎన్నికల్లో ఆ స్థానాలను ఎనభై ఎనిమిది లేదా అంతకన్నా ఎక్కువ స్థానాలు గెలుచుకునే విధంగా పావులు కదుపుతుంది. ఇక తెలంగాణలో బీజేపీ పార్టీ బలమైన అపోజిషన్ పార్టీలా ఎదిగేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. దీనిలో భాగంగానే ఇప్పటికే కేంద్రం తెలంగాణకు మంత్రివర్గంలో పెద్దపీట వేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే బండి సంజయ్, కిషన్ రెడ్డిలకు కీలక శాఖలను కేటాయించింది. ఈ నేపథ్యంలో తాజాగా పవన్ కళ్యాణ్ బీజేపీతో కలిసి పనిచేస్తామంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. మరోవైపు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై తెలంగాణ బీజేపీ నేతలు ఎవరు కూడా స్పందించలేదు. అదేవిధంగా టీడీపీ గురించి పవన్ ఎలాంటి కామెంట్లు చేయలేదు. ప్రస్తుతం వారాహి అమ్మవారి దీక్షలో ఉన్న పవన్ కళ్యాణ్ కొండగట్టు అంజన్నను దర్శనం చేసుకోవడానికి వెళ్లారు. అంతేకాకుండా తెలంగాణలో గ్రేటర్తో పాటు పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో బీజేపీతో కలిసి జనసేన బరిలో ఉంటుందా అనే దానిపై ఇప్పుడు చర్చ నడుస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ బలహీనపడుతున్న వేళ ఎలాగైనా బీజేపీ పుంజుకొని తెలంగాణలో బలపడాలని బీజేపీ పావులు కదుపుతుంది. ఇక మరోవైపు ఏపీ మాదిరిగా మూడు పార్టీలు కలుస్తాయా లేదా కేవలం జనసేన, బీజేపీ మాత్రమే పొత్తులో ఉంటాయా అని దానిపై క్లారిటీ రావాల్సి ఉంది.